హలో, నా పేరు సుజాత. నేను కాకినాడలో పెరిగాను. తర్వాత న్యూయార్క్లో సెటిల్ అయ్యాను. ఇక్కడ 2017లో యాంట్స్ అమంగ్ ఎలిఫెంట్స్ అనే బుక్ని పబ్లిష్ చేశాను. 2024లో ఇక్కడ అమెరికాలో ప్రెసిడెన్షియల్ ఎలక్షన్స్ క్యాంపెయిన్ మొదలైన దగ్గర నుంచి ప్రతిరోజు కొత్త కొత్త రకాల వార్తలు వస్తున్నాయి. ఈ వార్తల్ని తెలుగు వాళ్ళకి వీడియో ద్వారా అందజేయాలని నాకు ఒక ఐడియా వచ్చింది. ఇలా ఇతరులు కూడా చేస్తూ ఉండుండవచ్చు, కానీ నేను అనుకునేది నా అభిప్రాయాలు కొంచెం భిన్నంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. లాస్ట్ నవంబర్లో జరిగిన ఎలక్షన్లో Trump కి ఈలాన్ మస్క్ అనేవాడు చాలా పెద్ద మొత్తంలో క్యాంపెయిన్కి ఫండ్స్ ఇచ్చాడు. $270 మిలియన్ ఇచ్చారు. ఒక మిలియన్ అంటే 10 లక్షలు, అంటే 2,700 లక్షల డాలర్లు క్యాంపెయిన్ ఫండ్ ఇచ్చాడు. ఈలాన్ మస్క్ అనేవాడు ప్రపంచంలో అందరికంటే ధనవంతుడు. ఇతని నెట్వర్త్ ఎంతంటే 400 బిలియన్లు. ఒక బిలియన్ అంటే ఒకటి తర్వాత తొమ్మిది సున్నాలు. అంత డబ్బు ఉంది ఇతని దగ్గర. అయితే ఈ డబ్బంతా ఎలా సంపాదించాడంటే ఇతను చాలా కంపెనీలకి the CEO అనమాట. అంటే హీఈస్ the owner అనమాట. ఈ ఒక ఫస్ట్ కంపెనీ ఏంటంటే స్పేస్ ఎక్స్. ఈ స్పేస్ ఎక్స్ ఏంటంటే భూమి మీద నుంచి మార్స్కి అంతరిక్షయానం అనమాట. అంతరిక్ష యానం చేయడానికి మెషిన్స్ తయారు చేస్తున్నారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే రాకెట్స్ తయారు చేసే కంపెనీ అనుకోవచ్చు. అయితే ఇది ఇంకా ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు కానీ ఇప్పటి వరకు ఎవరు దీన్ని ఉపయోగించి మార్స్కి వెళ్ళలేదు. కానీ ఇంకో కంపెనీ కూడా ఉంది ఇతని ఈ Elon మస్క్కి, దాని పేరు టెస్లా. ఇది ఎలక్ట్రిక్ వెహికల్స్ చేస్తుంది, ఎలక్ట్రిక్ కార్స్ అన్నమాట. ఈ ఎలక్ట్రిక్ కార్స్ ఇప్పుడు వాడుకలో ఉన్నాయి. దీని నుంచే ఎక్కువగా డబ్బులు వస్తుంటాయి ఇతనికి. తర్వాత Elon మస్క్ ట్విట్టర్ని కొని దాన్ని ఎక్స్గా పేరు మార్చాడు. ఇది కూడా అతనిదే. ఇవి కాకుండా ఇంకా రకరకాల కంపెనీలు ఉన్నాయి. చాట్ జీపీటీ, న్యూరాలింక్ అలానే చాలా కంపెనీలు ఉన్నాయి. ఎలక్షన్ క్యాంపెయిన్లో ఒక క్యాండిడేట్కి ఒక బిలియనేర్ ఫండ్స్ రూపంలో సపోర్ట్ చేయడం అనేది చాలా మామూలే, చాలా చోట్ల జరుగుతూ ఉంటుంది. అలాగే క్యాండిడేట్ గెలిచిన తర్వాత ఆ గవర్నమెంటు ఆ బిలియనేర్కి అనుకూలంగా మార్పులు చేర్పులు చేయడం కూడా మామూలే. కానీ ఈలాన్ మస్క్ Trump కేసులో స్పెషల్ ఏంటంటే ఈ బిలియనేర్లు అనేవాళ్ళు తెర వెనక నుండి గవర్నమెంట్ నడిపిస్తారు. కానీ ఈ ఈలాన్ మస్క్ అనేవాడు ఓపెన్గా బయటకు వచ్చి Trump ను పక్కన పెట్టి అన్ని గవర్నమెంట్ వ్యవహారాల్లో తలదూర్చి తనే డెసిషన్స్ తీసుకుని గవర్నమెంట్ని నడిపించడం ఇక్కడ ఒక విశేషం. ఇది అమెరికన్ హిస్టరీలో ఎప్పుడూ ఇలా జరగలేదు. గవర్నమెంట్ని నడిపించాలంటే గవర్నమెంట్లో ఒక పదవి ఉండాలి. అంటే ఇండియాలో ఒక మంత్రి అయ్యి ఉండాలి, లేకపోతే ఉప మంత్రి అయ్యి ఉండాలి, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ అయ్యి ఉండాలి, లేకపోతే గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యి ఉండాలి. ఇక్కడ అమెరికాలో అయితే ఒక కాంగ్రెస్ మ్యాన్ అన్నా అవ్వాలి, లేకపోతే సెనేటర్ అన్నా అవ్వాలి. అది అవ్వాలంటే అందులో ఎలక్షన్లో నిలబడాలి. అలా కాకుండా గవర్నమెంట్లో అఫీషియల్గా పదవి రావడం సాధ్యం కాదు. మరి ఈలాన్ మస్క్ అనేవాడు టెక్ బిలియనేర్, అంతేగాని పాలిటీషియన్ కాదు, ఎప్పుడు ఎలక్షన్స్లో లేడు. మరి ఇతనికి పదవి ఇవ్వడం ఎలా కుదరదు కదా. అందుకని Trump ఏం చేశాడంటే ఈలాన్ మస్క్ కోసమే స్పెషల్గా ఒక కొత్త డిపార్ట్మెంట్ని పెట్టాడు. దాని పేరేంటంటే department of government efficiency. Department of government efficiency, DOGE. DOGE అందరూ దీన్ని డోజ్ అని పిలుస్తూ ఉంటారు. సో ఈ డోజ్ అనేది Trump ఈలాన్ మస్క్ కోసం స్పెషల్గా సృష్టించిన కొత్త డిపార్ట్మెంట్. దీనికి హెడ్ ఎవరంటే ఈలాన్ మస్క్. ఈ ఈలాన్ మస్క్ ఏం చేశాడంటే ఇందులో మరి ఎంప్లాయీస్ కావాలి కదా, స్టాఫ్ కావాలి కదా, తన సొంత మనుషుల్ని పెట్టుకున్నాడు. ఈ సొంత మనుషులు ఎవరంటే టెస్లాలోనో లేకపోతే స్పేస్ ఎక్స్లోనో లేకపోతే ట్విట్టర్లోనో తన ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళని కొందరిని పెట్టుకున్నాడు. వాళ్ళందరూ 25 లోపల ఏజ్ అన్నమాట వాళ్ళకి. అందులో అందరికంటే చిన్నవాడు 19 ఏళ్ల వాడు. వాడు ఇంకా కాలేజ్ కూడా పూర్తి చేయలేదు. ఇలా ఈ ఆరుగురిని పెట్టుకున్నాడు. ఈ ఆరుగురిని సహాయంతో ఈ ఈలాన్ మస్క్ అనేవాడు డోజ్ని నడపాలని నిర్ణయించబడింది అనమాట. ఎంత విడ్డూరమో అర్థం చేసుకోవాలంటే ఒకసారి ఆలోచించండి. మోడీ అదానీ కోసము కొత్తగా స్పెషల్గా ఒక డిపార్ట్మెంట్ని పెట్టి ఆ డిపార్ట్మెంట్ అధికారాన్ని అదానీ చేతిలో పెట్టి అదానీని నీ ఉద్యోగులను నువ్వే తెచ్చుకో, వాళ్ళ సహాయంతో నువ్వు ఈ డిపార్ట్మెంట్ని నడిపించు అంటే ఎలా ఉంటుంది? అలా అన్నమాట. అంత విడ్డూరం. ఇలాన్ మస్క్కి ఎలక్షన్ లేకపోయినా పదవి లేకపోయినా అతని కోసం కొత్త డిపార్ట్మెంట్ తయారు చేసి పెట్టారు.
ఈ డోజ్కి చాలా పవర్ ఉంది. వీళ్ళు తీసుకునే డెసిషన్లు, యాక్షన్లు ఈ మొత్తం అమెరికా దేశాన్ని రూపురేఖలే మార్చేసే అంత పవర్ ఉంది ఈ DOGE చేతుల్లో. ఈ DOGE చేయాల్సిన పని ఏంటి అని అడిగితే, వీళ్ళు గవర్నమెంట్లో ఎక్కడెక్కడ అనవసర ఖర్చులు జరుగుతున్నాయో వాటిని అన్నిటినీ కట్ చేసేయాలి. అంటే వీళ్ళు గవర్నమెంట్కి డబ్బుని పొదుపు చేసి ఆదా చేసే పని వీళ్ళదన్నమాట. అంటే గవర్నమెంట్కి ఒక పర్స్ ఉందనుకోండి, ఆ పర్స్ ఎవరి చేతిలో ఉంది అంటే DOGE చేతిలో ఉందన్నమాట. కాబట్టి వాళ్ళ పవర్ ఎంత ఉందో ఆలోచించుకోండి. ఇలాగా డే 1 నుంచి ElonMusk చాలా పెచ్చిరేగిపోయి చెలరేగుతూ DOGE పేరుతో రకరకాల ఫండ్స్ని కట్ చేసేస్తున్నాడు. దానికోసం Trump ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఒక పెద్ద సర్కస్గా మారింది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. So please like or dislike, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే కామెంట్స్ చేయండి. So see you next time. Election క్యాంపెయిన్లో ఒక క్యాండిడేట్కి ఒక బిలియనేర్ ఫండ్స్ రూపంలో సపోర్ట్ చేయడం అనేది చాలా మామూలే, చాలా చోట్ల జరుగుతూ ఉంటుంది. అలాగే క్యాండిడేట్ గెలిచిన తర్వాత ఆ గవర్నమెంటు ఆ బిలియనేర్కి అనుకూలంగా మార్పులు చేర్పులు చేయడం కూడా మామూలే. కానీ ElonMusk Trump కేసులో స్పెషల్ ఏంటంటే, ఈ బిలియనేర్లు అనేవాళ్ళు తెర వెనక నుండి గవర్నమెంట్ నడిపిస్తారు. కానీ ఈ ElonMusk అనేవాడు ఓపెన్గా బయటకు వచ్చి Trump ను పక్కన పెట్టి అన్ని గవర్నమెంట్ వ్యవహారాల్లో తలదూర్చి తనే డెసిషన్స్ తీసుకుని గవర్నమెంట్ని నడిపించడం ఇక్కడ ఒక విశేషం. ఇది అమెరికన్ హిస్టరీలో ఎప్పుడూ ఇలా జరగలేదు. గవర్నమెంట్ని నడిపించాలంటే గవర్నమెంట్లో ఒక పదవి ఉండాలి. అంటే ఇండియాలో ఒక మంత్రి అయ్యి ఉండాలి, లేకపోతే ఉప మంత్రి అయ్యి ఉండాలి, లేకపోతే ఐఏఎస్ ఐపీఎస్ అయ్యి ఉండాలి, లేకపోతే గ్రూప్ 1 ఆఫీసర్ అయ్యి ఉండాలి. ఇక్కడ అమెరికాలో అయితే ఒక కాంగ్రెస్ మ్యాన్ అన్నా అవ్వాలి, లేకపోతే సెనేటర్ అన్నా అవ్వాలి. అది అవ్వాలంటే అందులో ఎలక్షన్లో నిలబడాలి.
అలా కాకుండా గవర్నమెంట్లో అఫీషియల్గా పదవి రావడం సాధ్యం కాదు. మరి ఈలాన్ మస్క్ అనేవాడు టెక్ బిలియనీర్, అంతేగాని పాలిటీషియన్ కాదు. ఎప్పుడు ఎలక్షన్స్లో లేడు. మరి ఇతనికి పదవి ఇవ్వడం ఎలా కుదరదు కదా. అందుకని Trump ఏం చేశాడంటే ఈలాన్ మస్క్ కోసమే స్పెషల్గా ఒక కొత్త డిపార్ట్మెంట్ని పెట్టాడు. దాని పేరేంటంటే Department of Government Efficiency. Department of Government Efficiency, DOGE. DOGE అందరూ దీన్ని డోజ్ డోజ్ అని పిలుస్తూ ఉంటారు. సో ఈ డోజ్ అనేది Trump ఈలాన్ మస్క్ కోసం స్పెషల్గా సృష్టించిన కొత్త డిపార్ట్మెంట్. దీనికి హెడ్ ఎవరంటే ఈలాన్ మస్క్. ఈ ఈలాన్ మస్క్ ఏం చేశాడంటే ఇందులో మరి ఎంప్లాయీస్ కావాలి కదా, స్టాఫ్ కావాలి కదా, తన సొంత మనుషుల్ని పెట్టుకున్నాడు. ఈ సొంత మనుషులు ఎవరంటే టెస్లాలోనో లేకపోతే స్పేస్ ఎక్స్లోనో లేకపోతే ట్విట్టర్లోనో తన ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళని కొందరిని పెట్టుకున్నాడు. వాళ్ళందరూ 25 లోపల ఏజ్ అన్నమాట వాళ్ళకి. అందులో అందరికంటే చిన్నవాడు 19 ఏళ్ల వాడు. వాడు ఇంకా కాలేజ్ కూడా పూర్తి చేయలేదు. ఇలా ఈ ఆరుగురిని పెట్టుకున్నాడు. ఈ ఆరుగురిని సహాయంతో ఈ ఈలాన్ మస్క్ అనేవాడు డోజ్ని నడపాలని నిర్ణయించబడింది అనమాట. ఇది ఎంత విడ్డూరమో అర్థం చేసుకోవాలంటే ఒకసారి ఆలోచించండి. మోడీ అదానీ కోసము కొత్తగా స్పెషల్గా ఒక డిపార్ట్మెంట్ని పెట్టి ఆ డిపార్ట్మెంట్ అధికారాన్ని అదానీ చేతిలో పెట్టి అదానీని నీ ఉద్యోగులను నువ్వే తెచ్చుకో, వాళ్ళ సహాయంతో నువ్వు ఈ డిపార్ట్మెంట్ని నడిపించు అంటే ఎలా ఉంటుంది? అలా అన్నమాట. అంత విడ్డూరం. ఈలాన్ మస్క్కి ఎలక్షన్ లేకపోయినా, పదవి లేకపోయినా అతని కోసం కొత్త డిపార్ట్మెంట్ తయారు చేసి పెట్టారు. ఈలాన్ మస్క్ కోసం సృష్టించిన డోజ్కి చాలా అధికారాలు ఉన్నాయి. వాళ్ళు దాంతో చాలా విషయాలు చేయొచ్చు, ఎన్నో సీరియస్ మార్పులు తీసుకురావచ్చు. అయితే ఈ డోజ్ విషయంలో ఒక్కదానిలోనే కాకుండా Trump ప్రెసిడెంట్ అయినప్పటి నుంచి అన్ని వ్యవహారాల్లో ఈలాన్ మస్కే ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాడు. అసలు ప్రెసిడెంట్ ఈలాన్ మస్కే అని అందరూ అనుకునేలాగా వ్యవహరిస్తున్నాడు. ఈ డోజ్కి చాలా పవర్ ఉంది. వీళ్ళు తీసుకునే డెసిషన్లు, యాక్షన్లు ఈ మొత్తం అమెరికా దేశాన్ని రూపురేఖలే మార్చేసే అంత పవర్ ఉంది ఈ డోజ్ చేతుల్లో. ఈ డోజ్ చేయాల్సిన పని ఏంటి అని అడిగితే, వీళ్ళు గవర్నమెంట్లో ఎక్కడెక్కడ అనవసర ఖర్చులు జరుగుతున్నాయో వాటిని అన్నింటినీ కట్ చేసేయాలి. అంటే వీళ్ళు గవర్నమెంట్కి డబ్బుని పొదుపు చేసి ఆదా చేసే పని వీళ్ళదన్నమాట. అంటే గవర్నమెంట్కి ఒక పర్స్ ఉందనుకోండి, ఆ పర్స్ ఎవరి చేతిలో ఉంది అంటే డోజ్ చేతిలో ఉందన్నమాట. కాబట్టి వాళ్ళ పవర్ ఎంత ఉందో ఆలోచించుకోండి.
Trump president అయిన మొదటి రోజు నుంచే ఈ ఈలాన్ను, ఈ DOGE వాళ్ళు గవర్నమెంట్ డేటా బేస్ల మీద పడి వాటిల్లో కెలికి ఇక్కడ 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 ఇన్ని చోట్ల డబ్బు వేస్ట్ అవుతుంది, ఇవన్నీ తీసేయాలి అనేసి అనౌన్స్ చేశారు. అందులో డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్ అనవసరం అంట. తర్వాత మధ్యాహ్నాలు పిల్లలకి, స్కూల్ పిల్లలకి లంచ్ పెడతారు కదా, అది వేస్ట్ అంట, అది కూడా తీసేయాలంట. తర్వాత పెన్షన్స్ తీసుకుంటారు కదా, పెన్షనర్స్ అంట వీళ్ళు కనిపెట్టారంట. పెన్షనర్స్లో చాలామందికి ఏజ్ 150 పైన ఏజ్ ఉందంట. ఇది ఈలాన్ మస్క్ కనుక్కున్నాడంట. వీళ్ళందరూ ఏంటి మోసం చేసి గవర్నమెంట్ దగ్గర నుంచి ఇంకా పెన్షన్ తీసుకుంటున్నారు. ఈ 150 ఏళ్ల వాళ్ళకి బతికి బతికి ఉండరు కదా, వీళ్ళకి పెన్షన్ ఎలా ఇస్తున్నారు అని అన్నాడు. ఆ తర్వాత మొన్న లాస్ ఏంజలస్లో అగ్ని ప్రమాదంలో 1200 ఇళ్ళు కాలిపోయినాయి కదా, అందులో ఫైర్ డిపార్ట్మెంట్స్ ఉంటారు కదా, ఆ ఫైర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు కూడా వేస్ట్ అంట, అనవసరం అంట. తర్వాత ఇదేంటి న్యూక్లియర్ ప్లాంట్స్లో సైంటిస్టులు ఇంకా ఇతర ఉద్యోగులు ఉంటారు కదా, వాళ్ళందరూ వేస్ట్ అంట. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కట్ చేసుకుంటూ వచ్చి చివరికి ఏమన్నాడంటే, ఫెడరల్ గవర్నమెంట్లో ఎంప్లాయీస్లో చాలామంది మనకు అనవసరం, గవర్నమెంట్కి అనవసరం, అవసరం లేదు, వీళ్ళకి ఇచ్చే జీతాలన్నీ వేస్ట్, వీళ్ళని వెంటనే పనిలో నుంచి తీసేయాలి అని అనౌన్స్ చేశాడు. ఫెడరల్ అంటే అర్థం ఏంటంటే, ఇండియాలో మనం సెంట్రల్ అంటాం కదా, కేంద్రీయ, అది దాన్ని ఇక్కడ అమెరికాలో ఫెడరల్ అంటారనమాట. అంటే ఏమంటున్నాడంటే ఫెడరల్ ఎంప్లాయీస్ అందరి లో మెజారిటీ ఉద్యోగులకి వాళ్ళ అవసరం గవర్నమెంట్కి లేదు, వాళ్ళని వెంటనే ఉద్యోగాలు తీసేయాలి అని ప్రకటించాడు. ఇలాగా డే వన్ నుంచి ఈలాన్ మస్క్ చాలా పెచ్చిరేగిపోయి చెలరేగుతూ DOGE పేరుతో రకరకాల ఫండ్స్ని కట్ చేసేస్తున్నాడు. దానికోసం Trump ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడు. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా ఒక పెద్ద సర్కస్గా మారింది. దాని గురించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. So please like or dislike, లేకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే కామెంట్స్ చేయండి. So see you next time.